నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే గతంలో ఆయన విమర్శలు ఎదుర్కొన్నాడో దాన్ని పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఛేదించుకుంటూ స్పీడ్ అయితే పెంచాడు. జగన్మోహన్ రెడ్డి గారి బలం గతంలో సంక్షేమ పథకాలు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లిన విధానం, తర్వాత ఆయన చేసినటువంటి జనరంజకమైన పరిపాలనని ఆయన జనాలకు చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యారు. ఇంక్లూడింగ్ మనలాంటి సోషల్ మీడియా వాళ్ళం కూడా చెప్పడంలో ఫెయిల్ అయ్యాం. వాళ్ళు రెచ్చగొట్టడం, మనం దాని చుట్టూ తిరగడం, ఇదే సరిపోయేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విమర్శ అత్యధికంగా ఎదుర్కొంది ఏంటంటే ప్రెస్ మీట్లు పెట్టాడు. నిజం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మీడియా. మనం ఎంత మాట్లాడినా లేకపోతే కొన్ని మీడియా సంస్థలు ఎంత ప్రచురం చేసినా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట జనాల్లో బలంగా వెళ్ళిపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది పూర్తి స్థాయిలో ఓటమి తర్వాత బలంగా నించుంటున్నారు. మీరు చూడండి, ఓడిపోయిన తర్వాత ఆయన ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టాడు. మీరు అనొచ్చు ఇది ఎంత గెలిచినప్పుడు పెట్టుంటే బాగుండు కదా, ఇప్పుడేముంది ఐదని. కానీ ఎప్పుడైతేనేమి జరిగిన దాన్ని విధానాన్ని మార్చుకొని ముందుకెళ్ళటంలో ఒక నాయకుడి లక్షణం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని బలంగా అలవర్చుకున్నారు. అట్లని చెప్పి చంద్రబాబు నాయుడు గారు లాగా పొద్దున ప్రెస్ మీట్, మధ్యాహ్నం ప్రెస్ మీట్, సాయంత్రం ఒకటి కాదు. విషయం ఉన్నప్పుడు చెప్పాల్సిన పాయింట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన సమయంలో ఖచ్చితంగా పెట్టాల్సిన సమయంలో పెట్టేయాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఖచ్చితంగా చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందు పెట్టిన ఏదైతే ప్రెస్ మీట్లు నిజంగా అధికారంలో ఉన్నప్పుడు చాలా తక్కువ, ఇప్పుడు ఓడిపోయాక చాలా ప్రెస్ మీట్లు అయితే పెట్టడం జరిగింది. రెండోది, కార్యకర్తలు చాలా వరకు నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మనం అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది. వాళ్ళకి చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అది ఇది అని చెప్పి చాలామంది కార్యకర్తలు మొన్న డిఫర్ అయ్యారు. నిన్న దాన్ని కూడా రెక్టిఫై చేసుకొని కార్యకర్తలకు బలంగా మాట ఇచ్చాడు. ఈసారి కార్యకర్తలు నేను అండగా ఉంటాను, కార్యకర్తల కోసం నేను బలంగా నించుంటాను ఐదని చెప్పి దాన్ని ఫుల్ఫిల్ చేశాడు. తర్వాత పార్టీలో ప్రాధాన్యతలు ఏంటి ఐదని చూసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు ఆ గ్రామ స్థాయి దగ్గర నుంచి బిల్డప్ చేయాలి ఐదని చూసుకున్నప్పుడు పూర్తిగా ఆయన విధానంలో ఎవరికి ఏ పవర్ ఇవ్వాలి ఐదు అని చెప్పి అబ్జర్వింగ్ పూర్తిగా ఆయన చేతుల్లో పెట్టుకున్నాడు. ఇది కూడా ఇది కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో భిన్నంగా మార్చుకోవడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికంగా పూర్తి స్థాయిలో ప్రతి నిర్ణయాన్ని కూడా క్షుణ్ణంగా ఆయన దాకా తీసుకునేలాగా వెళ్తూ ఉంది. ఇప్పుడు ఏదైనా కానీ పార్టీలో ఏది జరిగినా కూడా ఆయన ఆయన ద్వారానే వస్తుంది. గతంలో పలానా నాయకుడి ద్వారా పలాని అది ఇదని, ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఆయనే ముందుండి నడిపిస్తూ ఉన్నాడు. ఇది కూడా చాలా వరకు మార్పు. అంటే సీఎంగా ఉన్నప్పుడు ఆయన తీసుకున్నా కానీ కొన్ని నిర్ణయాలు పూర్తి స్థాయిలో ఆయన దాకా రావు. ఇప్పుడు ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో సీఎంగా ఉన్నప్పుడు పరిపాలన చూసుకోవాలి, ఒక పక్క పార్టీని చూసుకోవాలి, ఒక పక్క క్యాడర్ని చూసుకోవాలి, లేకపోతే ఇంకో పక్క ఈ విషయాలు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి చూసుకోవాలి, ఆర్థిక సమస్యలు ఉంటే దాని గురించి రుణాలు ఏంటి, లేకపోతే మనం కట్టాల్సింది ఏంటి, మనకి ఆదాయ వనరులు ఏంటి, రకరకాల టార్చర్ ఉంటుంది. అన్నింటినీ ఛేదించుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఏంటంటే పార్టీ పరంగా పూర్తి స్థాయిలో పటిష్టం చేసుకునే ప్రయత్నం చేసుకుంటూ బలంగా ముందుకెళ్ళేదానికి మీరు చూడండి ఆయన స్పీచెస్ కూడా గతంలో ఇప్పటికి చాలా మార్పు ఉంటుంది.
ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కింది స్థాయి దగ్గర నుంచి మళ్ళీ గట్టిగా నిలబెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. ఈసారి బలంగా కొట్టాలని అయితే జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించుకున్నారు. ఏ ఒక్క పాయింట్ కూడా వదలట్లా. ఇది చిన్నదా అని చెప్పి గతంలో కొన్ని కొన్ని ఇష్యూస్ ఆయన టేక్ ఓవర్ చేయరు, అదే ముందులే మాట్లాడదాం. కానీ ఇప్పుడు అట్లా కాదు, చిన్నదా పెద్దదా అని చూసుకోకుండా ప్రతిదీ జనాలకి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి వెళ్తున్నా ఉండు. సోర్సెస్ తీసుకుంటాడు, పలానా సోర్స్ ఏంది, పలాంది ఏంది, పలానా టైం, పలాంది ఏంటి, ఐదని ప్రతిదీ. ఇందాక చూశారు ఈనాడు పేపర్లు, నిజానికి మాకైతే తెలియలే అవి ఎక్కడున్నా మేము వెతుకుతున్నా కూడా. నిజంగా మన సోషల్ మీడియా వాళ్ళకి ఈ రకంగా మన కృతజ్ఞతలు చెప్పాలి. రెండు వేల పదహారుది, పదిహేడుది, పద్దెనిమిది, పంతొమ్మిది నిజంగా ఆ దావోస్ పర్యటనకి వెళ్ళి ఈయన ఏం తెచ్చారు ఐదని క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ అయితే గతం కంటే భిన్నంగా డెవలపింగ్గా ముందుకు వెళ్తాం, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మాత్రం ఫస్ట్ మీడియా ఆయనే, మనందరం కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా ఈ రోజైతే.